దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగం ప్రకటన గ్రంథంలో నుండి 18వ అధ్యాయము 20వ వచనము నుండి 19వ అధ్యాయము 10వ వచనం వరకు. ప్రియులారా, మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్లయితే మీరు కూడా బైబిల్ చదవండి. మనము సమయానుకూలంగా 19వ అధ్యాయం మొదటి 10 వచనాలు చదివి ధ్యానంలోకి వెళదాం. ప్రియులారా, మీరు అవకాశం తీసుకొని పూర్తి లేఖన భాగం చదివి ధ్యానించవలసిందిగా మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తూ ముందుగా వాక్యం చదివి ధ్యానంలోకి వెళదాం. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయము మొదటి 10 వచనం చదువుకుందాం. అటు తర్వాత బహుజనముల శబ్దం వంటి గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పగా వింటిని, ప్రభువును స్తుతించుడి, రక్షణ మహిమ ప్రభావములు మన దేవునికే చెల్లును, ఆయన తీర్పులు సత్యములను న్యాయములనై ఉన్నవి. తన వ్యభిచారముతో భూలోకము చెరిపిన గొప్ప వేశ్యకు ఆయన తీర్పు తీర్చి తన దాసుల రక్తమును బట్టి దానికి ప్రతిదండన చేసెను. మరి రెండవసారి వారు ప్రభువును స్తుతించుడి అనిరి. ఆ పట్టణపు పొగ యుగ యుగములు పైకి లేచుచున్నది. అప్పుడు ఆ 24 పెద్దలను 4 జీవులను సాగిలపడి ఆమెన్, ప్రభువును స్తుతించుడి అని చెప్పుచు సింహాసనాసీనుడగు దేవునికి నమస్కారము చేసిరి. మరియు మన దేవుని దాసులారా, ఆయనకు భయపడువారలారా, కొద్దివారేమి గొప్పవారేమి, మీరందరూ ఆయనను స్తుతించుడి అని చెప్పుచున్న ఒక స్వరము సింహాసనం వద్ద నుండి వచ్చెను. అప్పుడు గొప్ప జనసమూహము శబ్దమును, విస్తారమైన జలముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును పోలిన ఒక స్వరము, సర్వాధికారియు ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయన స్తుతించుడి, గొర్రెపిల్ల వివాహ మహోత్సవ సమయం వచ్చినది, ఆయన భార్య తను తాను సిద్ధపరచుకొనుచున్నది గనక మనం సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచుదమని చెప్పగా వింటిని. మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశమానములను నిర్మలమునైన సన్నపు నారా బట్టలు ఆమెకి ఇయ్యబడెను. అవి పరిశుద్ధుల నీతి క్రియలు. మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను, గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని వ్రాయము. మరియు ఈ మాటలు దేవుని యథార్థమైన మాటలని నాతో చెప్పెను. అందుకు నేను అతనికి నమస్కారం చేయుటకై అతని పాదముల ఎదురు సాగిలపడగా అతడు, వద్దు సుమి, నేను నీతోనూ యేసును గూర్చిన సాక్ష్యం చెప్పు నీ సహోదరులతోనూ సహదాసుడను దేవునికే నమస్కారం చేయుము. యేసును గూర్చిన సాక్ష్య ప్రవచన సారమని నాతో చెప్పెను. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యాన సమయం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన సమయంలో ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగం చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము గొర్రెపిల్ల వివాహ విందు. గొర్రెపిల్ల వివాహ విందు, the wedding feast of the lamb. అది ఎవరు కాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రియులారా, నేటి పాఠ్యభాగం యొక్క సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే బబులోను పూర్తిగా తీర్పు తీర్చబడింది. దాని నాశనానికి ఈ మాటలు నొక్కి చెప్పబడుతూ ఇక లేదు అనబడేటువంటి పదబంధము 6 సార్లు మనకు కనబడుతుంది ఈ భాగంలో. భూమిపై వేశ్య అనగా బబులోను పడిపోయినప్పుడు పరలోకములో స్వచ్ఛమైన వధువు సంఘం గొర్రెపిల్ల అనగా యేసుతో వివాహ విందును జరుపుకుంటున్నట్టుగా, వధువు వివాహ వస్త్రము తెల్లగా ఉంటుందని, బబులోను పాపాలతో కలంకము లేకుండా మిగిలిపోయిన పరిశుద్ధుల నీతిమంతుల పనులతో ఇవి తయారు చేయబడినట్టుగా చూడవచ్చు ప్రియులారా. కాబట్టి శాశ్వతమైనటువంటి ఆనందాన్ని వాగ్దానం చేసినటువంటి రోమా పతనమైపోయింది. అదేవిధంగా మనకు తెలిసిన ఈ ప్రపంచం ఒకరోజు అంతమైపోతుంది. కానీ దేవుడు తన ప్రజలకు ఇచ్చేటువంటి వాగ్దానం ఎప్పటికీ నిలబడుతుంది ప్రియులారా. కనుక సంతోషించేవారు ప్రభు పరలోక విందుకు ఆహ్వానించబడినటువంటి విశ్వాసం. ఆ గుంపులో నీవు నేను ఉన్నామా లేదా అని నేటి వాక్య వెలుగులో మనం పరిశీలన చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. ఇందులో ప్రధానంగా దేవుడు ఎవరో మనం చూసినట్లయితే, దేవుడు బబులోను యొక్క ప్రకాశవంతమైన జ్యోతులను ఆయన ఆర్పివేస్తాడు. ఎందుకంటే వాటిని బట్టే వారు గర్వించారు గనక. మనం ఈ లోకపు వెలుగుతో జీవించాలని నిర్ణయించుకుంటే ప్రభు యొక్క నిజమైనటువంటి వెలుగును కాపాడుకోవడం అసాధ్యం ప్రియులారా. కాబట్టి దేవుని మహిమ యొక్క వెలుగుతో ముఖాముఖిగా జీవించేటువంటి పరిశుద్ధుడు ఆ వెలుగును లోకంలోనికి తప్పకుండా కనపరుస్తూ ఆ వెలుగుకు ఒక ప్రతిబింబంగా నిలబడతాడు. ప్రియులారా, ఈ రోజున ధ్యాన భాగంలో పాల్పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ రోజువారీ మాటలు, నీ చర్యలు అనగా నీ ప్రవర్తన ఈ లోక రాజ్యాన్ని ప్రతిబింబిస్తున్నాయా లేక దేవుని రాజ్యాన్ని గుర్తుగా ఉన్నాయో వాక్య వెలుగులో మన జీవితాన్ని ఒకసారి పరీక్షించుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. ఇందులో ప్రియుల, దేవుడు మనకు నేర్పే పాఠాన్ని మనం జాగ్రత్తగా చూస్తున్నట్లయితే, పట్టుదలతో విజయము సాధించేటువంటి పరిశుద్ధుడు గొర్రెపిల్ల వివాహ విందులో తప్పకుండా పాల్గొంటాడు. వారు బబులోను బెదిరింపులకు లొంగకుండా వాక్యాన్ని అనుసరిస్తూ నిజాయితీగా జీవించినటువంటి వారే ఆ గొర్రెపిల్ల వివాహ మహోత్సవం అనగా ఆ ప్రభు అయిన యేసుక్రీస్తుని ఎదుర్కోవడానికి మధ్యాకాశములో ఆయనతో పాటు విందులో ఉంటారని ఈ వాక్యం ద్వారా మనకు జ్ఞాపకం చేయబడుతుంది ప్రియులారా. కాబట్టి ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా మన జీవితానికి ఒక అన్వయింపుగా, నిజమైన నీతి క్రియలు లేకుండా ఎంత దైవికంగా కనపరిచినా పరలోకములో ఎటువంటి స్థానం మనకు ఉండదు. ఎందుకంటే ప్రియులారా, ఇప్పుడు ఏ మంచి పనులను మనము పొందుకుంటున్నామో ఈ మాటలు మనకు జ్ఞాపకం చేస్తున్నాయి ప్రియులారా. కాబట్టి రక్షణ పొందుటకు నీతి క్రియలు పనిచేయవు. అయితే రక్షణ పొందినటువంటి వారు తప్పకుండా నీతి క్రియలు చేస్తారనేటువంటి మాట ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 8 నుండి 10 వచనాలలో మనము గమనిస్తున్నాం ప్రియులారా. కాబట్టి గొర్రెపిల్ల వివాహ మహోత్సవ విందులో ఎవరు పాల్గొంటారనగా యేసుక్రీస్తు యొక్క రక్తంలో తమ పాపాలను కడుక్కున్నవారు, అనగా ఆయన దగ్గర తమ పాపాలను ఒప్పుకొని విడిచిపెట్టినటువంటి వారు మాత్రమే. ఎందుకనగా ప్రభు వారి యొక్క పాప స్థితి నుంచి వారిని కడిగివేసి పరిశుద్ధులుగా చేసి వారిని ఆ పరిశుద్ధ రాజ్యం కొరకు సిద్ధపాటు చేస్తుంటే కనుక దేవునితో కలిసేటువంటి ఆ మహా విందులో, అనగా గొర్రెపిల్ల విందులో ప్రియులారా, రక్షించబడిన వారు మాత్రమే పాలు పొందుతారు. ప్రియులారా, నిజంగా ఇలాంటి గొప్ప భాగ్యము కలిగించినటువంటి దేవునికి మనం స్తోత్రం చెల్లిద్దాం. రండి, ఓ ప్రార్థన సమయాన్ని మనం చేసుకుందాం, కలిగి ఉందాం. ప్రభువా, నేను గొర్రెపిల్ల వివాహ విందులో పాల్గొనే అర్హత పొందుటకు నాకు నా జీవితాన్ని ధర్మబద్ధమైనటువంటి పనులతో అలంకరించుకోవడానికి నాకు మాకు సహాయం చేయమని క్రీస్తు యేసు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ మన జీవితాలను బలపరుస్తూ వెలిగిస్తూ ఉండగా, నిజముగా యేసుతో ఏకాంత సమయము అనేటువంటి ఈ క్వైట్ టైం కార్యక్రమం ద్వారా మీరు నిజముగా మేలు పొందిన వారైతే ప్రియులారా, మీ అనుభవాలు అనుభూతులు మాతో పంచుకోండి. మేము సంతోషిస్తాం, ప్రభువును స్తుతిస్తాం. ప్రియులారా, ఇతరులతో కూడా మీ అనుభవాలు పంచుకోండి. ప్రభు మీ పట్ల ఆయన చేసినటువంటి కార్యాన్ని తప్పకుండా వారి విశ్వాసము బలపరచబడుతుందని ఈ వాక్యము ద్వారా మనం నేర్చుకుంటున్నాం ప్రియులారా. కాబట్టి సత్క్రియలు చేసినందుకు మనము రక్షణ పొందలేదు, రక్షణ పొందలేము కూడా. అయితే సత్క్రియలు చేయుట కొరకే మనం రక్షణ పొందామని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుండగా ప్రియులారా, నిజముగా రక్షించబడినటువంటి దేవుని బిడ్డలంగా మన నీతి క్రియలను కొనసాగిస్తూ నీతిమంతుడైనటువంటి దేవుని సన్నిధిలో నీతిమంతులుగా తీర్చబడినటువంటి మనము ఆయనతో కలుసుకునేటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించాలని ఆశపడదాం. నిజంగా ఎవరైతే యేసుక్రీస్తు రక్తములో తమ పాప జీవితాన్ని కడుక్కొని పరిశుద్ధులై ప్రభు కొరకు జీవిస్తున్నారో వారు మాత్రమే పాలు పొందగలిగేటువంటి ఆ గొర్రెపిల్ల వివాహ మహోత్సవంలో పాలు పొందే కృప దేవుడు నీకు నాకు ఇచ్చినందుకు ప్రభుకు స్తుతి చెల్లిద్దాం. ఒకవేళ ఇంకా ఎవరైనా అందులో పాలు పొందని వారైతే ఈ దినమే మీ పాపాలు ప్రభు దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టి రక్షించబడినటువంటి బిడ్డలై ప్రభుతో ఆ మహావిందులో పాలు పొందవలసిందిగా ప్రభు పేరట ప్రభు పక్షాన మీకు మనవి చేస్తున్నాను. Thank you. God bless you.